పథకం కింద కొంతమందికి టెక్నికల్ ఇష్యూస్ వల్ల కొంతమంది రైతులకి మొదటి ఇన్స్టాల్మెంట్ ఇంకా పడలేదు. దానివల్ల కొంచెం అధికారులు ఎందుకు పడలేదో కనుక్కొని రైతులకి అందించాల్సిన విధానం ఉంది. అది కొంచెం టెక్నికల్గా ఆఫీసర్స్ దాన్ని కరెక్ట్ చేసి ఈ చిన్నకారు సన్నకారు రైతులు దానివల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు అన్నాను. అదేవిధంగా ఇంకొకటి, మనం ఈ ఎరువులు మనం ఈ కార్డు ఇచ్చినందువల్ల మనం ఇచ్చేటప్పుడే అందరికీ చెప్పాము, ఆయకట్ట నానాయకట్ట ప్లస్ అది కాకుండా ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో ప్రతి రైతుకి అందజేస్తామని చెప్పాము. మా కోవూరు కాన్స్టిట్యున్సీలో చాలా ఎక్కువ మంది ఈ చెరువుల్లో చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి ఎక్కడన్నా ఒకటి రెండు కంప్లైంట్స్ వస్తున్నాయి, అవి కూడా అధికారులు పరిశీలించాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. అందరూ కూడా ఒక ప్రత్యేకమైన నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే మా కోవూరు కాన్స్టిట్యున్సీలో కూడా పోయిన సీజన్లో పంట కొలవలేక రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. ఒక బఫర్ జోన్ అని పెట్టుకొని ముందే ఫిక్స్ చేసుకొని ఈ టైం బట్టి మనం ప్రొక్యూర్మెంట్ సెంటర్లు ఓపెన్ చేసి ఆ టైంలో కూడా మిగిలిన బఫర్ని అప్పుడు తీసుకునేటట్టుగా రైతులు నష్టపోకుండా మనం చూసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.